మిక్కిలి కొంచెములో నమ్మకముగా ఉండువాడు ఎక్కువలోనూ నమ్మకముగా ఉండును. ఒక సహోదరి ఉండే ఒకప్పుడు, నాకు కానీ దేవుడు కానీ బాగా ఆశీర్వదిస్తే పాస్టర్ గారికి కట్టలు కట్టలు తీసుకెళ్ళి ఇవ్వాలని ఉంది అని అనేది. అది తెలివి తక్కువ మాట. దేవుడు ఆశీర్వదిస్తే కాదు, నీకు ఉన్న దాంట్లో ఇయ్యాలి, అప్పుడు దేవుడు నిన్ను దీవిస్తాడు. మీకు తెలుసో లేదో, ఫైవ్ ఎయిట్ ఎయిట్ ఎంఐజేలో సంఘం కూడా చిన్నగానే ఉంది. వీళ్ళకి ఇచ్చే విషయంలో ఎలా నేర్పాలి ప్రభా, నాకు అర్థం కావట్లేదు అని నేను అనుకున్నాను. అని ప్రభు నాతో మాట్లాడిన దాన్ని బట్టి నేను సండే చెప్పాను, ఈరోజు కానుకలు పట్టబడవు అన్న. అందులో ఒక తల్లి వచ్చి అంది, అంత అయిపోయినాక, అయ్యా ఏంటి కానుకలు పట్టలేదు అన్నది. అవునమ్మా, పట్టాలనిపించలేదు, అందుకే పట్టడం లేదు అని. మరి ఈ వారంలో మరి మీకు భూమి ఎట్లయ్యా? మరి మీరు, మీ భార్య, మీ పిల్లలు, మరి మీ కుటుంబానికి పోషణ ఎట్లయ్యా, మీకు భూమి ఎట్లా అన్నది. అందుకే మీలాంటి వాళ్ళకి తెలియాలని నా బువ్వ కొరకు వేయొద్దు, నా తిండి కోసం వేయొద్దు, నా కోసం వేయొద్దు. ప్రభు అంటాడు కదా, నా కోసం ఏడవకుడి, మీకోసం మీ పిల్లల కోసం ఏడుగుడి అని ప్రభు అన్నాడు కదా. ఇచ్చేది ఉంటే మీకోసం ఇచ్చుకోండి కానీ నా కోసం కాదు. ఆ రోజు నేను పట్టలేదు. అయితే నేను మూడు వందల యాభై రూపాయలు పోగొట్టుకున్నాను. నా జీవితంలో జరిగిందని తెలుసా? అదే సాయంత్రం చీకటి పడేసరికి ఒక సోదరుడు వచ్చి ప్రార్థన చేయించుకుని ఒక కవర్ నా జేబులో పెట్టాడు. అందులో ఐదు వందల రూపాయలు ఉన్నాయి. నేను ఎంత పోగొట్టుకున్నాను, ఎంత వచ్చింది? విశ్వాసంతో రోషం కలిగి జీవించాను. కనుక దేవునికి ఇస్తున్న వాళ్ళు వాళ్ళు ఇచ్చే చేయగా చేశాడు దేవుడు. దేవునికి ఇచ్చేటప్పుడు సేవకుడిని చూసి ఇవ్వద్దు, సేవకుని కుటుంబం చూసి ఇవ్వద్దు, నేను ఒక వ్యక్తికి ఇస్తున్నట్టుగా భావించి ఇవ్వద్దు. దేవునికి ఇచ్చేటప్పుడు దేవునికే అన్నట్టు ఇవ్వాలి. నేను దేవుని సన్నిధిలో విత్తుతున్నాను అన్నట్టు ఇవ్వాలి.